Hello guys, Karthika మాసం సందర్భంగా నేను ప్రారంభించిన బైక్ యాత్ర ఆఖరి అంకానికి చేరుకుంది. అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఆరామానికి చేరుకోవడం జరిగింది. సామర్లకోటలోని శ్రీ చాళుక్య కుమార భీమారామం. ఇక్కడ శివలింగం కూడా పద్నాలుగు అడుగుల ఎత్తున రెండు అంతస్తుల మండపంగా ఉంటుంది. ఇక్కడ కూడా ద్రాక్షారామంలో లాగే శివలింగం పైభాగం చూడాలంటే మొదటి అంతస్తులోకి వెళ్ళాలి. అలాగే అభిషేకాలు కూడా అక్కడే జరుగుతుంటాయి. క్రింది భాగం మనం వేరే మండపం నుంచి చూడవచ్చు అన్నమాట. ఇంకా ఈ ఆలయాన్ని, ద్రాక్షారామంలోని ఆలయాన్ని చాళుక్యరాజు అయిన భీముడు నిర్మించాడు. అందుకే రెండు ఆలయాలు నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ ఆలయంలోని ఈశ్వరుడు కుమార భీమేశ్వరుడుగా ప్రసిద్ధి చెందగా అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటున్నారు. స్వామివారి దర్శనం కోసం పరుగులు తీస్తూ వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే క్లోజ్ చేసే టైం అయిందనమాట. ఆ గూగుల్ మిస్టేక్ వల్ల నేను డిలే అయ్యాను కదా, అందువలన కొంచెం లేట్ అయింది రావడానికి. ఇక్కడ జనం తక్కువగా ఉన్నప్పటికీ ఫ్రీ దర్శనం అనగానే వాళ్ళు గుడి చుట్టూ తిప్పుతున్నారు. అది నాకు మంచిదే, ఎందుకంటే వారి వారి వల్ల అయినా సరే ఒక ప్రదక్షిణ చేయగలిగాను. ఆలయంలో పై అంతస్తులో ఉన్నానన్నమాట నేను. ఎందుకంటే స్వామివారి పై భాగాన్ని చూడాలంటే నా చుక్క మీకు కనిపిస్తుంది కదా, రెండు పై అంతస్తులోకి వెళ్ళాలి. స్వామివారి కింద భాగాన్ని చూడాలంటే కింద నుంచి అయినా చూడొచ్చు, కానీ శివలింగం యొక్క పైన శిఖరం చూడాలంటే మాత్రం పై అంతస్తుకి రావాల్సిందే. అందుకే ఇప్పుడు ఆ అంతస్తుకే వెళ్తున్నాను. గుడి చుట్టూ చక్కగా ప్రదక్షిణ అయితే చేయగలిగాను. అది చాలా సంతోషకరం, ఎందుకంటే అంతరాలయంలో ప్రదక్షిణ అనేది చాలా మంచిది కదా. దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చాను. గుడి లోపల ఉండే విధం అన్నమాట ఇది. ఇక్కడ మీరు స్థల పురాణం కానీ, ఈ ఆలయ చరిత్ర కానీ, ఈ కట్టించిన రాజుల గురించి కానీ ఇక్కడ మీరు చూడవచ్చు అన్నమాట. ఈ బోర్డులో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ ఆలయ దర్శనంతో పంచారామాల యాత్ర అయితే నాది ముగిసింది.
ఇంకా రిటర్న్లో ఫేమస్ ఫుడ్స్ అంటే కాకినాడలో ఇక మనం వెళ్ళే దారిలో ఏమేమి ఫేమస్ ఫేమస్ ఫుడ్స్ ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తాను నేను. అయితే ఈ పంచారామాల యాత్రలో నేను నోటీస్ చేసింది అమరావతిలో అమరేశ్వర లింగం, అలాగే భీమవరంలో సోమనాథ లింగం, అలాగే పాలకొల్లులో ఉన్న క్షీరారామలింగం. ఈ మూడు లింగాల స్ట్రక్చర్ ఒకలానే ఉంది. ఈ లాస్ట్ రెండు ద్రాక్షారామం అలాగే సామర్లకోట, ఈ రెండు శివలింగాలు స్ట్రక్చరు ఒకలాగుంది. అయితే ఫస్ట్ మూడు టెంపుల్స్ ఎగ్జాక్ట్గా సేమ్ స్ట్రక్చర్తో ఉన్నాయి శివలింగాలు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఇది నిజమని. ఇంకా దారిలో మనం చూస్తున్నాం కదా కాకినాడ. కాకినాడ కాజా అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. రిటర్న్ జర్నీలో కాకినాడ రీచ్ అయ్యాను నేను. మరి కాకినాడలో కాజా ఫేమస్ అయినప్పుడు దాన్ని టేస్ట్ చేయకుండా ఎట్లా వెళ్తాం, అందుకని ఆ షాప్కి వచ్చేసాను. ఇక్కడ నేను అయితే మూడు రకాల ఐటమ్స్ తీసుకున్నాను. ఇక్కడ మీరు చూశారు కదా, హనీ కాజా అంటది, అదొకటి, ప్లస్ కాకినాడ కాజా. ఇదే కాకినాడ ఒరిజినల్ కాజా చూశారు కదా, కాకినాడ కోటయ్య మా కాజా అన్నమాట ఇది. ఇదే కాకినాడ కాజా అంటారు. నేను తీసుకున్నది ఇది ఒకటి హనీ హనీ కాజా అంటే ఇది. అయితే ఇది అంత టేస్ట్గా లేదు. ఇది మడత కాజా. కాకినాడ కాజా అంటే ఎవరైనా సరే ఈ మడత కాజా అని అనుకుంటారు. ఇంకా దారిలో రిటర్న్ వస్తుండగా నగరం ఏరియాలో ఒక ఫేమస్ ఫుడ్ ఉంది. ఆ ఊరిలో ఆల్మోస్ట్ ప్రతి ఇంటి బయట ఈ షాప్స్ ఇలా దర్శనమిస్తాయి. అవే నగరం కరాజీలు, ఇవి బాగా ఫేమస్ అన్నమాట. ఇవేంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కవర్స్లో, ఇవే కరాజీలు అంటారు. ఈ ముస్లిమ్స్కి బాగా సాంప్రదాయ వంట అనమాట. ఈ కరాజీలతో పాటు ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. వాటిల్లో రోటీస్ ఉంటాయి, నాన్ రోటీస్ అనమాట. ఇట్లా ప్రతి ఇంటి ఎదురు షాప్స్ ఉంటాయి. వీటిలో నేను నాన్ రోటీసు ప్లస్ కరాజీలు మాత్రమే తీసుకున్నాను. ఇవే కరాజీలు, ఇది నాన్ రోటీస్ అనమాట. ఇవి డ్రైగా ఉంటాయి, అయితే వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇంకోటి చించినాడ. ఇది నేను వెళ్ళేటప్పుడు మీకు చెప్పాను, రిటర్న్ జర్నీలో చూపిస్తానన్నాను కదా. ఈ చించినాడలో ఫేమస్ ఏంటంటే లోకుండ బాదంగిరి. అయితే నేను ఫస్ట్ కుండలో బాదంగిరి అనుకున్నా, కానీ వీళ్ళ పేరు కూడా లోకుండ అని పాటు బొమ్మ వేశారు. సో ఇది లోకుండ బాదంగిరి. అసలు అతనేం చెప్తాడో అడిగి తెలుసుకుందాం.
ఏంది ఏంటి అసలు ఇది?
కుండ బాదంగిరి అన్న.
అంటే
యాభై అన్న, అరవై, నూట ఇరవై, రెండు నూట ఎనభై, రెండు యాభై, ఐదు వందలు. తినేవన్నీ ఇవన్నీ ఐస్ క్రీమ్లా ఉంటుంది బాదంగిరి.
ఐస్ క్రీమ్లా ఉంటుందా? ఇది ఒకటి తినేసి
తినేస్తారన్నా?
విన్నారు కదా, అదనమాట. కుండలో ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది. బాదం పాలనే బాగా గడ్డగట్టిచ్చేసి అందులో ఐస్ క్రిస్టల్స్ వచ్చేదాకా వెయిట్ చేసి దాన్ని కుండలో పెట్టి, కుండలోనే ఉంటుంది అనమాట, అది అమ్మేస్తున్నారు. ఈ చిన్న పార్ట్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ వచ్చేసి కుండను బట్టి రేటు యాభై నుంచి యాభై, అరవై, డెబ్బై, వంద, నూట ఇరవై, నూట డెబ్బై, నూట ఎనభై అట్లా ఉన్నాయి రేట్లు. ఇది ఈ కుండలో బాదంగిరి. మరి ఇక తీసుకున్నాను నేను కూడా, చూస్తున్నారు కదా, ఇది దీన్ని టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, అంటే ఐస్ క్రీమ్ తిన్నట్టే. అయితే అది చాక్లెట్ ఫ్లేవర్ లా ఉందన్నమాట. బాదం పాలలో కొంచెం చాక్లెట్ ఫ్లే ఫ్లేవర్ మిక్స్ చేశారు. ఇదే లోకొండ బాదంగిరి. ఇంకా సాయంత్రం చీకటి పడే టయానికి మచిలీపట్నం చేరుకున్నాను. మచిలీపట్నం సాయిబాబా టెంపుల్ అనమాట అది. నేను సెవెన్కి టార్గెట్ పెట్టుకున్నాను, సెవెన్ కల్లా రీచ్ అవ్వాలని, కానీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, సెవెన్ థర్టీకి రీచ్ అయ్యాను. ఇక మచిలీపట్నంలో ఫేమస్ అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, తాతారావు స్వీట్స్. మరి ఇక్కడ మనకి మచిలీపట్నం హల్వా అనేది బాగా ఫేమస్, అది తాతారావు షాప్. మచిలీపట్నం అంటే అర్థమైందో లేదో, బందర్ హల్వా అంటారు. బందర్ హల్వా, బందర్ నేతి హల్వా, అది చూశారు కదా, బందర్ నేతి హల్వా ఇక్కడ బాగా ఫేమస్ అన్నమాట. మరి టేస్ట్ చేయకుండా వదిలిపెట్టాం కదా, బందర్ నేతి హల్వా కూడా తీసుకున్నాను నేను. అలా కాకుండా ఇక్కడ మళ్ళా అప్సరా బాదం పాలు, బందర్ బాదం పాలు అంటారు వీటిని కూడా, ఇది కూడా బాగా ఫేమస్. ఇక్కడ ఆ పేరు మీద ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ బిజినెస్ కూడా భయంకరంగా జరిగిద్ది. చీరాలు చేరుకునేప్పటికీ పదిన్నర అయింది. ఇంత జర్నీ చేసిన నా బైక్ని ఒక్కసారి మీకు చూపిద్దాం అనిపించింది. Glamour two thousand fourteen model. ఇదిగోండి, బ్రేక్ డౌన్ అయినప్పుడు తీసిన వీడియో. ఈ బుజ్జిముండ మీదే ఇన్ని రోజులు తిరిగాను. ఇదండి బోరుబండి మీద పంచారామాల యాత్ర. నా వీడియోలన్నీ నచ్చితే లైక్ చేయటం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.